కళ్ళు మూసుకుంటాము, చేతులు రెండు దగ్గర పెడతాము, ఇలా అంటాం. మూర్తి ముందుంది, మనం అక్కడ ఎందుకు వెళ్ళి కళ్ళు మూసుకుంటాం? అవునా కాదా? అక్కడ పోయి కళ్ళే మూసుకుంటాం కదా. మళ్ళీ దేవాలయానికి వెళ్ళినా దేవుని ప్రత్యక్ష రూపం ముందున్నా ఎందుకు? దాని అనుభూతి హృదయంలో కలుగుతుంది. అందుకే కళ్ళు మూసుకుంటాం. మనకు తెలియకుండానే మనం కళ్ళు మూసుకుంటాం. ఎందుకు? భగవంతుడు లోపల ఉంటాడు, దాని అనుభూతి మన హృదయంలో అవుతుంది. అందుకే ధ్యానానికి కళ్ళు మూసుకొని మన హృదయం వైపు మన దృష్టిని మరల్చి దాన్ని అంతే. అయితే భావం ఏంటి? భక్తి భావం, ప్రేమ భావం. భగవంతుని దగ్గరికి ప్రేమతో భక్తితో వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ప్రేమతో భక్తితో మనని దగ్గర తీసుకుంటారు. కరెక్ట్? ఫస్ట్. అండ్ అనవసరంగా మనసు అటు ఇటు వెళ్తుంది.
ఫస్ట్ డే ఇప్పుడు మనం చేయబోయేది. సెకండ్ డే నిర్మలీకరణ, శుద్ధీకరణ అంటాం. Second day, third day prayer, day after tomorrow. మూడు ఒప్పందం ఎంఓయూ ఉంది. అంటే ఈ చేసే కార్యక్రమం అంతా వాలంటరీ వర్క్, వాలంటరీ సర్వీస్. ఇప్పుడు మేము వచ్చినాం, మేము చేస్తున్నాం, వారు వచ్చారు అంటే స్వచ్ఛందంగా గవర్నమెంట్తో ఒప్పందం ఉన్నా ఎంత టోటల్ అంతా ఉచితమే. ధ్యాన సాధన, ధ్యాన శిక్షణ అంతా ఉచితమే ఉంటుంది. ఈ సెషన్ ఇప్పుడు వీరు హరికృష్ణ గారు మనకు ఇంకా డీటెయిల్గా చెప్తారు ధ్యానం గురించి, ఎలా దాని benefits. After that we have 10 minutes విద్యార్థులతోటి బ్రైటర్ మైండ్స్ అనే కార్యక్రమం ఉంటుంది. ఆఫ్టర్ that మనకు మీకు ఏమైనా క్వశ్చన్ ఆన్సర్స్ కానీ మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీరు క్లియర్ చేసుకోవచ్చు. మరొక్కసారి మీ అందరికీ మరి ఇంత మార్నింగే వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని భాగస్వామి అయినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
గౌరవనీయులైన అతిథులకు అందరికీ, సోదర సోదరులకు అందరికీ నమస్కారం. మంచాల కృష్ణ గారు చెప్పినట్టు అందరూ విచ్చేసినందుకు thank you. ఇప్పుడు మనం వీడియో చూసాం కదా, మంచి కనబడలేదేమో. దాంట్లో ఒక సెక్షన్ ఉంది. ఒకసారి నేను మళ్ళీ ఒకసారి దాన్ని ప్లే చేయమని చెప్తాను. ఎందుకంటే మన గ్లోబల్ హార్ట్ఫుల్నెస్ గైడ్ దాజీ గారు రెండు వాక్యాల్లో చెప్పారు ఎందుకు చేస్తున్నాం ఇది, ఈ ఏకాత్మ అభియాన్, ఈ హార్ట్ఫుల్నెస్ అనే పద్ధతి ఎందుకు, దాని యొక్క లక్ష్యం ఏంటి అని చెప్పి రెండు వాక్యాల్లో చెప్తారు. మనం ప్లే చేద్దామా? It is about to bring the harmony within each community.
ప్రతి సంస్థలో, కమ్యూనిటీలో సామరస్యత తేవడం through individual peace to world peace. ప్రతి ఒక్క హృదయంలో శాంతిని చేకూర్చి మొత్తం ప్రపంచంలో శాంతిని చేకూర్చడం, అది ఈ ఆధ్యాత్మిక సంస్థ యొక్క లక్ష్యం. Heartfulness Institute, individual peace through world peace. ఎవరైతే మనుషుల్లో వాళ్ళలో హృదయంలో శాంతి ఎప్పుడైతే మొత్తంగా చేకూరుస్తుందో వాళ్ళు ఎప్పుడూ ఇంకోళ్ళ మీద దాడి చేయరు, అగ్రెషన్ ఉండదు. ప్రతి హృదయంలో శాంతి ఎప్పుడైతే చేకూరుతుందో ఇంకోళ్ళ మీద పోట్లాట ఉండదు. నేను ప్రశాంతంగా ఉన్నాను, నాకు ఇంక పోట్లాడటం అవసరం ఏముంది? ప్రతి ఒక్కరు ప్రశాంతతలో వచ్చి ఉన్నారనుకోండి, పోట్లాటలు ఉండవు, ఏవి ఉండవు. అలాగే మనము మొత్తం ప్రపంచంలో శాంతిని చేకూర్చగలుగుతాం. Simple definition. మీరందరూ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నారా? Very good, okay. So మీకు కొత్తదేం కాదు. ఎవరైతే వేరే ధ్యానం ట్రై చేశారో నెమ్మదిగా కళ్ళు మూసుకొని రిలాక్స్గా కూర్చోండి. శ్వాసను లోపలికి గట్టిగా పీల్చుకొని వదలండి. నెమ్మదిగా 1-2 సార్లు కదిలిపి ఆపేసేయండి. భూమాత నుండి ఒక చల్లని శక్తి లోపల నాలుక, పెదవులు రిలాక్స్ అయిపోయాయి. ఈ ప్రవాహము ప్రవహించి ఈ అంగాలను రిలాక్స్ చేస్తుంది. ఈ ప్రవాహము మెల్లిగా కళ్ళ వైపు ప్రవహించి కళ్ళను కూడా రిలాక్స్ చేసేసింది.
అలాగే కళ్ళు మూసుకొని మీ దృష్టిని మీ హృదయం వైపు మరల్చండి. 15 minutes, okay, maximum. ఈ పిల్లలు ఒక ప్రాక్టీస్ చేసి బ్రైటర్ మైండ్స్ అనే ఒక ప్రోగ్రామ్ని ప్రాక్టీస్ చేసి వాళ్ళలో ఒక ఇంట్యూషన్ అనే ఇది నేర్చుకున్నారు. ఒకటి simple thing, right? Okay, first వీళ్ళ కళ్ళ గంతలు కడదాం. ఇది వేసి కళ్ళకు మూసుకొని వాళ్ళు చేయిస్తారు. మరి ఏమన్నా ట్రిక్ చేయొచ్చు మేము కదా, మీరే టెస్ట్ చేస్తారా? ఎవరన్నా వస్తారా వచ్చి టెస్ట్ చేయండి, ఇది మంచిగా ఉందో లేదో, కనబడుతుందో లేదో, ఎవరన్నా వచ్చి చూడండి. కట్టుకో. ఓకే ఓకే, దీనికి ప్రతి సైడ్కి ఒక్కొక్క కలర్ ఉంటుంది. ఇది మీరు చూసి ఉండొచ్చు, కొందరు చూసారా ఇంతకుముందు ఎప్పుడైనా? నేను కళ్ళు ఓపెన్ చేసి నేను సాల్వ్ చేయడానికి నాకు 3 నిమిషాలు పడుతుంది. కళ్ళుతో చూస్తూ ఏ కలర్ ఎక్కడుందని చూస్తూ నాకు సాల్వ్ చేయడానికి 3 నిమిషాలు పడుతుంది, మేబీ 5 నిమిషాలు. ఓకే, అమ్మాయి కళ్ళ గంతలు కొట్టుకుని ఎక్కడ ఏ కలర్ అని చూపెట్టలేదు ఇంకా మనం. ఓకే, మీరు చేస్తారా? ఎవరైనా మిక్స్ చేస్తారా? మిక్స్ చేయనా? నేను చేస్తా. ఓకే, చూడకుండా ఇంకో శ్రావిక చేతికి ఇస్తున్నా, తను సాల్వ్ చేస్తూ పోతుంది. ఓకే, తను చేయనియండి. ఈ అబ్బాయి నిహాల్ చేతికి ఒక, ఎవరైనా రండి, మీరే వచ్చి మీరు బాల్ వేయండి చేతికి. ఎవరైనా రండి, మీరు రండి అమ్మా. లేకపోతే నేను ఇచ్చిన ఫస్టే ఇచ్చిన కలర్ అని చెప్పి అనుకోవచ్చు.
చెప్పమ్మా.
Purple.
చూసారా? చూపెట్టు, అందరికి చూపెట్టు. Very good, very good beta, very good. Nihal, ఇంకోటమ్మా.
Green.
Very good, very good.
ఇది మన హార్ట్ ఫుల్ నెస్ సంస్థ ద్వారానే మేము మనకి ఇక్కడ దగ్గర లేక మనకు ఒకటే ట్రైనర్ సార్ ఉన్నారు. ఆయన సార్ మంచిర్యాలలో ఉంటారు. బట్ అందుబాటులో లేక సార్ రాలేకపోయారు. 3 మంత్స్ మన ఇంట్లో పిల్లలు ఏం చేస్తారంటే సండే వచ్చినా కానీ లేదా స్కూల్కి వెళ్ళి వచ్చినా కానీ ఫోన్ ఇస్తేనే తింటారు, ఫోన్ చూపిస్తేనే ఏదైనా. బట్ ఏంటంటే మన ఉన్న పరిస్థితిలో వాళ్ళు అల్లరి చేస్తే మనం కూడా ఏం చేసుకోలేం. ఫోన్ ఇచ్చి పడేసినామా సార్ మన పని మనం చేసుకుంటాం. బట్ ఈ పిల్లలు అట్లా కాదు. వీళ్ళిద్దరు పిల్లలు మన Jagtial కు వచ్చేసి వీళ్ళిద్దరే ఉన్నారు. కరీంనగర్లో ఒక 15 మెంబర్స్ వరకు ఉన్నారు. నేర్చుకొని వదిలేసారు కదా సార్, ప్రాక్టీస్ చేసాం. లాస్ట్ సమ్మర్లో వీళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అప్పటికెళ్ళి ఇప్పటికి ఇదే ట్రైనింగ్ చేస్తూనే ఉన్నారు వీళ్ళు.